శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. ఆదిత్యోర్కోరవిర్భానుర్భాస్కరశ్చ దివాకరః మార్తాండః సవితా హేళిః తీక్ష్ణం శర్మిహిరో రవిః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెల పదహారు నుండి ముప్పై ఒకటి వరకు మిథున రాశి ఫలితాలు. కన్యా మిథునయోర్బుధ. ఇప్పుడు ఈ రాశికి బుధుడు అధిపతి. ఈ బుధుడు ఎట్లా ఉన్నాడో చూసుకుందాం. బుధుడు దశమంలో ఉన్నాడు, గురువు ఏకాదశంలో ఉన్నాడు, శుక్రుడు తొమ్మిదింటున్నాడు. ఈ శుక్రుడు, బుధుడు, గురువు ఈ రాశికి మూడు గ్రహాలు బాగున్నాయి. కన్యా మిథునయోర్ బుధ. కన్యా మిథునాలకి బుధుడు అధిపతి. ఈ కన్యా మిథునాలంటే ఏమిటో చూసుకోవాలి. కన్య అనగా స్త్రీ, మిథునం అనగా దంపతులు. తర్వాత ఈ రాశులకి ఎవరి అధిపతి? బుధుడు. ఈ బుధుడు సౌమ్యుడు. సౌమ్యుడు అంటే ఎప్పుడు కూడా అనవసరమైన వ్యవహారాలు పట్టించుకోడు. ఒకవేళ ఇంట్లో ఎవరైనా సరే పోట్లాడుకుంటూ ఉన్నా వాళ్ళ ఓపికన్నంత వరకు పోట్లాడి అంతా అయిపోయి పూర్తిగా చల్లబడ్డ తర్వాత వాళ్ళు కల్పించుకొని వాళ్ళకి నిదానంగా మంచి మార్గాన్ని చెబుతారు. అటువంటి వాడు బుధుడు. ఈ బుధుడు ఎక్కడున్నాడు? దశమంలో ఉన్నాడు. ఈ దశమంలో ఉన్నటువంటి బుధుడు వల్ల వ్యాపారం బాగా సాగుతుంది, వ్యాపారస్తులకి ఎదురు లేకుండా ఉంటుంది. గురువు మళ్ళీ ఏకాదశిలో ఉన్నాడు. ఈ గురువు వల్ల వచ్చే ప్రయోజనం ఏమిటంటే అంటే ఈ గురువు విద్యాకారకుడు. ఏకాదశంలో ఉన్నటువంటి గురువు వల్ల విద్య చదువుకునేవాళ్ళు మంచి ర్యాంకులు సంపాదిస్తారు. అదే ఉద్యోగాలు చేసుకునేవాళ్ళు ఉద్యోగంలో ప్రమోషన్లకు వెళ్తారు. అదే కాదండి, వీళ్ళు ఇంకా ఇతర వ్యాపారాలు చేయాలి, ఇతర దేశాలకు పోవాలి అనుకునే వాళ్ళు కూడా ఇతర దేశాలకు వెళ్ళటానికి బాగా అవకాశం ఉంది. అయితే ఈ రాశి వాళ్ళకి కన్యా మిథునాలకి బుధుడధిపతి. ఈ రాశులకి ఏమొచ్చినాయి? కన్య అనగా స్త్రీ. మరి దంపతులు అనగా మిథునం అనగా దంపతులు. ఈ ఆడవాళ్ళకి సంబంధించిన పనులన్నీ కూడా అవుతాయి. వివాహం కావాలంటే వివాహం అవుతుంది, మంచి ఐశ్వర్యాన్ని పొందుతాడు. శుక్రుడు కూడా బాగున్నాడు. శుక్రుడి వల్ల కూడా చాలా బాగుంటుంది. శుక్రుడి వల్ల వివాహం కానీ, ఇల్లు కొనుక్కోవటం కానీ, మరి వ్యాపారం చేసుకోవటం కానీ బుధుడి వల్ల, తర్వాత గురువు వల్ల విద్య, మంచి అసలు జీవితంలో ఎప్పుడూ పొందలేనటువంటి సుఖ సంతోషాలని పొందటానికి చాలా అవకాశం కనబడుతోంది. ఈ రాశి వాళ్ళు చాలా ఎప్పుడూ ఒకటే చెబుతున్నాను, గుర్తుపెట్టుకోండి. చెట్టు నిండా కాయలు ఉన్నాయండి. ఒక చెట్టుకి కాయలే లేవు. కాయలు లేని చెట్టుకి ఎవరైనా రాయేస్తాడో రాయి మాత్రం వేయడు. కాయలున్న చెట్టుకు రాయేస్తాడు. ఈ రాయి ఏమవుతుంది? అవతల ఎవరికో పోయి తగులుతుంది. కాయ ఉన్న చోట తగిలితే కాయ రాలుతుందండి. కాయ రాలటం అనేది చాలా కష్టము. ఎందుకంటే తీగ కాయని గట్టిగా పట్టుకొని ఉంటుంది. కాయ తీగకు బరువు కాదుట, తల్లికి బిడ్డ బరువు కాదు, కాయకి తీగ తీగకి కాయ బరువు కాదు. తీగ నుంచి కాయ విడబడాలి అంటే చాలా కష్టపడాలి. ప్రతి వాళ్ళు ఏం చేస్తారు, మంచి మామిడికాయో లేకపోతే సపోటా కాయో ఇట్లాంటి మంచి కాయ కనపడంగానే రాయేస్తారు. ఏం చేస్తారు, ఒక బొప్పాయి కాయ ఉంటుంది, చాలా పెద్ద కాయ, దాని కాడ మాత్రం సన్నగా ఉంటుంది, ఊరికి ఊడి పడుతుంది అనుకుంటారు. కానీ తీగకి కాయ భారం కాదు, తల్లికి బిడ్డ భారం కాదు. అటువంటి బుధుడు వివాహానికి, శుభకార్యాలకి అన్నిటికీ ఓర్పు కలిగి ఉంటాడట. అంటే తీగకి కాయ ఎట్లా భారం కాదో, జీవితంలో అందరికీ మేలు చేసేటువంటి స్వభావం బుధుడిది. అటువంటి బుధుడి వల్ల శుక్రుడు కూడా బాగున్నాడు, వివాహం బాగుంది, బుధుడు వల్ల వ్యాపారం బాగుంది, గురువు వల్ల విదేశయానం ఇట్లాంటివన్నీ కూడా బాగున్నాయి. ఇది గోచారము. గోచారం అనగా జన్మ నక్షత్ర రీత్యా ఇరవై ఐదు వంతులే జరుగుతుంది. తర్వాత జన్మలగ్న రీత్యా డెబ్భై ఐదు వంతులు జరుగుతుంది. ఇప్పుడు ప్రతి పదిహేను రోజులు చెప్పేది గోచారం. పదిహేను రోజులకి ఏం చెబుతున్నాం, ఇరవై ఐదు వంతులు జరిగేదే చెబుతున్నాం. మిగతావి కూడా చూపించుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ముఖ్యంగా చెప్పేది ఏమిటంటే ప్రతి వ్యక్తి కూడా తెల్లవారు నిద్రలేచిన తర్వాత తను ఏ వృత్తి చేస్తాడో ఆ వృత్తి మీదే బాధ్యత పెట్టుకుంటాడు. ఎందుకంటే ప్రతి వాళ్ళకి ఆలోచన ఏంటంటే సంపాదించడం, తెచ్చుకోవటం, బతకటం, ఇదే తప్పితే వేరే ఆలోచన లేదు.
జీవితంలో సగభాగం నిద్రకు పోతుందట, మిగిలిన సగభాగం చిత్తశుద్ధి లేకుండా ఉంటుందట. తర్వాత నిద్ర సగమైపోయా, మిగతా సగంలో మిగతా అన్నీ జరగాలి. ఏం జరగాలి? చదువు రావాలి, ఉద్యోగం రావాలి, భార్య రావాలి, డబ్బులు సంపాదించాలి, భార్యను పోషించాలి, తల్లిదండ్రులను పోషించాలి. ఇన్ని బాధ్యతలు అంటే వంద సంవత్సరాల ఆయుష్లో యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు ఉంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు అన్ని బాధ్యతలు కలిగిన సమయం ఈ మిథున రాశికి పట్టుకుంది. ఈ మిథున రాశికి ఏమిటి? వివాహం జరగటానికి, ఉద్యోగం రావటానికి, వ్యాపారం చేయటానికి మంచి సమయం. ఈ సమయం గోచారరీత్యా బాగుంది. మిగతా గ్రహాలు బాగున్నాయో లేవో చూసుకొని మీరు జాగ్రత్త పడితే మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.